Pahalgam Terror Attack తర్వాత పాక్ టీంని పూర్తిగా బ్యాన్ చేసిన ఇండియా. దీంతో వేల కోట్లు నష్టపోనున్న పీసీబీ. అవును బాస్, పహల్గామ్లో విచక్షణ రహితంగా అతి క్రూరంగా జరిగిన ఉగ్రదాడికి కారణమైన పాకిస్తాన్ని ఇప్పుడు అష్ట దిగ్బంధనం చేస్తుంది భారత ప్రభుత్వం. అలాగే పాకిస్తాన్ క్రికెట్ని పాతాళంలోకి తొక్కేసేలా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక నుండి పాకిస్తాన్ ఏ ఇతర దేశాలతో మ్యాచ్ ఆడినా దానికి సంబంధించిన లైవ్ టెలికాస్ట్ ఇండియాలో ఉండబోదని తేల్చేసింది ఇండియన్ గవర్నమెంట్. దాంతోపాటు ప్రస్తుతం పాకిస్తాన్లో జరుగుతున్న పిఎస్ఎల్, అదే పాకిస్తాన్ క్రికెట్ లీగ్ని ఇండియాలో టెలికాస్ట్ చేయబోమని సోనీ సంస్థ కూడా సంచలన నిర్ణయం తీసుకుంది. తమ ఓటీటీ ఛానల్స్లో కూడా పిఎస్ఎల్ టెలికాస్ట్ని నిలిపి వేస్తున్నామని తెలిపింది. క్రికెట్ అంటేనే ఇండియా, ఇండియా అంటేనే క్రికెట్. ప్రపంచంలో ఏ దేశంలో లేనంతగా క్రికెట్ అభిమానులు ఇండియాలో ఉన్నారు. అలాంటి ఇండియాలో పిఎస్ఎల్ టెలికాస్ట్ నిలిపివేయడంతో పిఎస్ఎల్కి కోట్లలో నష్టం వాటిల్లనుంది. ఆల్రెడీ ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పీసీబీకి ఇది చావు దెబ్బే. మరి బాస్, ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఇండియన్ గవర్నమెంట్ ఇంకా సోనీ సంస్థలు తీసుకున్న నిర్ణయాలు సరైనవే కదా? మీరేమంటారు? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. జై హింద్.